హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే మనం భారత భూభాగం చివరి కోణాల గురించి అయితే తెలుసుకుందామంటే, అంటే భారతదేశానికి ఉత్తరాన ఏముంది, దక్షిణాన ఏముంది, తూర్పున ఏముంది, పడమర ఏముంది, అంటే చివరి కోణాలు, చివరి ప్రాంతాలు. ఓకేనా? వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ బేసిక్ అనమాట. సో తెలుసుకోవాలి, చిన్న <clears throat> వీడియోయే, వెరీ ఇంపార్టెంట్, ఎగ్జామ్ ఓరియంటెడ్ లేదు. సో తెలుసుకుందాం. భారతదేశ దక్షిణ చివరి కొన, ఓకేనా? ఫస్ట్ భారతదేశ దక్షిణ చివరి కొన ఇందిరా పాయింట్ లేదా పిగ్మోలియన్ పాయింట్ లేదా పార్సన్ పాయింట్ అంటారు. ఇది ఎక్కడ ఉంది? గ్రేట్ నికోబార్లో ఉందన్నమాట. సో దీని ద్వారా 6 డిగ్రీల 45 నిమిషాల ఛానల్ అనేది పోతుంది. ఓకేనా? ఇది మన భారతదేశం యొక్క దక్షిణ చివరి కొన అనమాట, ఇందిరా పాయింట్ లేదా పిగ్మోలియన్ పాయింట్. ఓకేనా? ఇది ఎక్కడ ఉందంటే గ్రేట్ నికోబార్లో ఉంది. దీని ద్వారా అయితే 6 డిగ్రీల 45 నిమిషాల ఛానల్ అనేది వెళ్తుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భారత ప్రధాన భూభాగం దక్షిణ చివరి కొన అని అడిగాడు అనుకోండి, కన్యాకుమారి. ఓకేనా? ప్రధాన భూభాగం అని అడిగితే కన్యాకుమారి, దక్షిణ చివరి కొన అడిగితే ఇందిరా పాయింట్. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఉత్తర చివరి కొన ఇందిరా కాల్. ఇది కారకోరం శ్రేణిలోని కిలిక్ దావన్ కనుమలలో ఉంది. ఎక్కడుంది? ఇందిరా కాల్ అనమాట. ఇది ఉత్తర చివరి కొన ఇందిరా కాల్. ఇది కారకోరం శ్రేణిలోని కిలిక్ దావన్ కనుమలలో ఉందన్నమాట. తూర్పు చివరి కొన అరుణాచల్ ప్రదేశ్లోని ద్వీపు కనుమ లేదా కీబూటు లేదా తాలు కనుమ అన్నమాట. ఓకేనా? అరుణాచల్ ప్రదేశ్లోని తూర్పు చివరి కొన ఏది అంటే అరుణాచల్ ప్రదేశ్లోని ద్వీపు కనుమ లేదా కీబూటు లేదా తాలు కనుమ, గుర్తుపెట్టుకుని వెరీ ఇంపార్టెంట్. పశ్చిమ చివరి కొన, పశ్చిమ చివరి కొన ఏంటంటే గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్ అండి, లేదా గుహర్మోతి అంటారు. ఓకేనా? పశ్చిమ చివరి కొన ఏది అంటే గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇవి మన నాలుగు దిక్కుల్లోనే చివరి కొనలన్నమాట. ఇది భారత భూభాగం చివరి కొనలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ భారత భూపరివేష్టిత రాష్ట్రాలు, ఇది అందరికీ తెలిసినవే కానీ ఇంకోసారి చెప్తాను వినండి, ఎందుకంటే ఇంపార్టెంట్ అనమాట, చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒక రాష్ట్రం తీరరేఖతో కానీ ఇతర దేశాలతో కానీ సరిహద్దు లేకుండా ఉంటే ఆ రాష్ట్రాన్ని భూపరివేష్టిత రాష్ట్రాలు అంటారనమాట. సో భారతదేశంలో భూపరివేష్టిత రాష్ట్రాల సంఖ్య 5, గుర్తుపెట్టుకున్నవి ఏంటంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హర్యానా, తెలంగాణ. ఓకేనా? ప్రపంచంలో అతిపెద్ద భూపరివేష్టిత దేశం కజకిస్తాను, తర్వాత మంగోలియా అన్నమాట. భూపరివేష్టిత దేశాలు ఎక్కువగా గల ఖండం ఆఫ్రికా అండి. భూపరివేష్టిత దేశాలు లేని ఖండాలు ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియా. ఓకేనా? రెండే రెండు, ఉత్తర అమెరికాలో లేవు, ఆస్ట్రేలియాలో లేవు. దక్షిణ అమెరికాలో భూపరివేష్టిత రాష్ట్రాలు రెండే రెండు ఉన్నాయన్నమాట. దక్షిణ అమెరికా కాంటినెంట్లో, అదే దక్షిణ అమెరికా ఖండంలో భూపరివేష్టిత రాష్ట్రాలు రెండు ఉన్నాయి. అవి ఏంటంటే బొలీవియా, పరాగ్వే అండి. సో ఇదండి ఈరోజు వీడియో. వెరీ ఇంపార్టెంట్ భూపరివేష్టిత రాష్ట్రాలు అయితే 5, అవి అయితే ఎగ్జామ్ వారంటే వెరీ ఇంపార్టెంట్, అందుకే మళ్ళీ చెప్తున్నాను రివిజన్ చేసి. నెక్స్ట్ ఇవి భారతదేశ చివరి కొనలు అనమాట. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. And thank you so much అండి ఎంతవరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. Bye bye.